Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. చిన్నపిల్లలు చూడండి, అట్ట ముక్కలతో బొమ్మలు తయారు చేశారు. అవాతాత బొమ్మలు వాళ్ళు ఎట్లా వేస్తున్నారో వీళ్ళు కూడా అట్లే వేస్తున్నారు చూడండి. బొమ్మలు బొమ్మలకు దండలు అట్లా వేసారు చూడండి. అక్కడ పక్కన పెద్దవి బొమ్మలు వేస్తున్నారు కదండి, ఇక్కడ చిన్నపిల్లలు వేస్తున్నారు అనమాట. తర్వాత ఈరోజు మహిషాసుర మర్దిని అలంకారం అండి. అమ్మవారు ఇక్కడ అంబాభవాని దేవాలయంలో అనమాట మహిషాసురుని మర్దిని అలంకారము. ఇక్కడ ఏ ఏ గుడిలో అయినా కానీ మహిషాసుర మర్దిని అలంకారమే చేశారండి. సరస్వతీదేవి అలంకారము, మహిషాసుర మర్దిని అలంకారము, ఏ గుళ్ళ ఆ రెండు అలంకారాలు ఒకటే రోజు ఏ గుళ్ళో అయినా ఉంటున్నాయండి. తర్వాత ఇక్కడ అంబాభవాని దేవాలయం బయట అన్నమాట కోలాటం వేస్తున్నారు. అందరూ గ్రీన్ శారీలు, గ్రీన్ లంగాలు, పట్టు లంగాలు, జడ కుచ్చులు, జడ బిళ్ళలు అట్లా పెట్టుకొని కోలాటం వేస్తున్నారండి. చాలా చక్కగానే వేస్తున్నారండి కోలాటము. ఇది పాట పెట్టారండి, పాటకు అనుగుణంగా కోలాటం వేస్తున్నారు. నేను పాట పెట్టలేదండి, మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా కోలాటం చూసుకున్నామండి. కోలాటం చూసుకున్న తర్వాత అమ్మవారిశాలకు కూడా వెళ్ళాము. పక్కనే కదండి అమ్మవారిశాల. అక్కడ కూడా మహిషాసురమర్దిని అలంకారమేనండి. రెడ్ శారీ కట్టి అమ్మవారికి బాగా అలంకరించారండి మహిషాసుర మర్దిని అలంకారము. తర్వాత అమ్మవారిశాల అయిపోయిన తర్వాత శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయానికి వెళ్ళామండి. అక్కడ కూడా మహిషాసుర మర్దిని అలంకారమే చేశారు. తర్వాత అక్కడ కూడా కోలాటం పెట్టారండి. అక్కడ ఎల్లో కలర్ శారీ అన్నమాట. అందరూ కోలాటం వేసే వాళ్ళందరూ. ఇక్కడ green and red colour combination అన్నమాట.
Bleaching powder వాసన వచ్చాడు.
ఈ విధంగా కోలాటం చూసుకున్నామండి. నేను కూడా చిన్నప్పుడు చెక్క భజన నేర్చుకున్నానండి. నేను మా చెల్లెలు చిన్నప్పుడు చెక్క భజన వేస్తూ ఉన్నాము, నేర్చుకున్నాం కూడా. ఇక్కడ అమ్మవారిశాల అనమాట, మహిషాసుర మర్దిని అలంకారం అనమాట. చెక్క భజన నేర్చుకున్నామండి. కొన్ని ఊర్లకు కూడా వెళ్ళి వేసేసాము. మా చుట్టుపక్కల ఊర్లకు వేసామన్నమాట. జ్యోతి క్షేత్రానికి వెళ్ళి వేసాము. తర్వాత నంద్యాలకు వెళ్ళి వేసాము. తర్వాత ఏంది కన్ కన్యతీర్థం కాదు, నయనాలప్ప నయనాలప్పకు, యాగంటిపల్లెకి అట్లా చిన్న చిన్న ఊర్లకు వెళ్ళి వేసినామండి నేను మా చెల్లెలు. అందుకు మా ఊర్లో వాళ్ళు నేర్చుకుంటా అంటే వాళ్ళతో పాటు మేము కూడా నేర్చుకున్నాము. చిన్నప్పుడు నేను ఎయిత్ క్లాసు సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు నేర్చుకున్నాను.
ఇక్కడ మహిషాసుర మర్దిని అలంకారం చూడండి ఎంత చక్కగా చేసినారో. అమ్మవారికి రెడ్ శారీ గ్రీన్ అంచు అనమాట. కాళ్ళకు గజ్జెలు అన్నీ అలంకారం చేశారండి. చాలా బాగా చేశారు అలంకారము. శూలంతో మహిషాసురుని సంహరించేటట్లు పెట్టారు. బోర్డు కూడా రాసి పెట్టారు చూడండి, మహిషాసుర మర్దిని అలంకారం అనేసి దేవి అని. సింహం మీద కూర్చున్నట్లు తల పట్టుకున్నట్లు అట్లా పెట్టారు చూడండి. ఇక్కడ కుంకుమ అన్నమాట, కుంకుమ తీసుకొని పెట్టేసుకున్నాము. ఇక్కడ పక్కన అమ్మవారి శాల పక్కనే ఉన్నారు కదా లేడీస్ అన్నమాట, వాళ్ళు చేసే ఈడ కూడా మహిషాసుర మర్దిని అలంకారమే చేశారు. ఇక్కడ గాజులు ఇస్తున్నారండి అందరికీ, రెడ్ కలర్ గాజులు అన్నమాట. అది వీడియో మిస్ అయినట్లుంది. రెడ్ కలర్ గాజులు ఇచ్చారండి నాకు. పసుపు కుంకుమ ఆకు ఒక్క ఒకటి సీని పండు ఇచ్చారనమాట అక్కడ. అవి తీసుకొని ఇంకా శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయానికి వచ్చేసామండి. ఇక్కడ చూడండి అందరు ఎల్లో కలర్ శారీ అనమాట. ఇక్కడ కూడా కోలాటమే పెట్టారు. జనాలు ఫుల్గా ఉండారండి. కోలాటం చూసేవాళ్ళు కోలాటం చూస్తున్నారు, అమ్మవారి దర్శనం చేసుకునేటోళ్ళు అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు, పూజలు చేయించుకునేటోళ్ళు పూజలు చేయించుకుంటున్నారు. ఇక్కడ ఫోటో షూట్ చేసుకునే వాళ్ళు ఫోటో షూట్ చేసుకుంటున్నారండి. చాలా పెద్ద ఆలయం అండి శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం, చాలా పెద్దగా ఉంది. అలంకారం కూడా చూడండి ఎంత బాగా చేసినారంటే అన్ని చోట్ల రెడ్ శారీ అన్నమాట. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇంకా బయటికి వచ్చేసామండి. ఇంకా సాయిబాబా టెంపుల్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు కదండి. ఇక్కడ దున్నపోతు నరికేది పెట్టారు. అంటే దున్నపోతు అంటే రియల్ దున్నపోతు కాదండి, కుం గుమ్మడికాయ అండి. గుమ్మడికాయలో కుంకుమ వాటర్ వేసేసి పెట్టారు. ఇప్పుడు అదేనండి.
ఆ సంబేశ్వరి, ఆ సంబేశ్వరి, పిలకలాల్పడి తోడ పెడుగు రాడిన నేతి వర్మ తట్టుల బండ ఊడ్పడంతే ఇది ఏమి ఇంతైన ఈశ్వరుడు ఉలకంగా అభయ హస్తమిచ్చి యాడ తెచ్చే కనకనా వణికించే మెరుగుడ్లు ప్రకటించే పట్టే సాగబొమ్మన ఉద్భవించితివే, ఆడపుట్టుగా పుట్టితివే, అసురులను సంహరించితివే, పెరిగితివే, జమ్మల మడగునందు చౌటవారి చేత తగిన పూజలు కొన్న శ్రీ చౌడేశ్వరి ఆదిశక్తి. ఓం ఓం ఓం.
ఈ విధంగా గుమ్మడికాయని పెద్ద కత్తి తీసుకొని నరికేశాడు అనమాట. ఇంకా అదే దున్నపోతు అనమాట. కొన్ని చోట్ల గోధుమ పిండితో పెద్దగా చేస్తారు దున్నపోతును ఆకారంలో.